ఇప్పుడు షర్మిలకి పీసీసీ చీఫ్ ఇవ్వడం ద్వారా జగన్కి ఏమన్నా లాభం జరుగుతుందా, నష్టం జరుగుతుందా? ఎంతవరకు ఒకవేళ జరిగితే ఎంతవరకు నష్టం జరుగుతుంది, జరిగితే ఎంతవరకు లాభం జరుగుతుంది?
అయితే ఇప్పుడే అపాయింట్మెంట్ జరిగి ఇప్పుడే జరిగింది కాబట్టి వాళ్ళ స్కీమ్స్, వాళ్ళ ప్రజల్లో ఆదరణ, ఆమె తిరిగేది, తర్వాత కాన్సన్ట్రేషను, ఆమె పార్టీని వదిలి వెళ్ళిన వాళ్ళందరినీ తన వైపు తిప్పుకోవడము, ఇట్లాంటివన్నీ చేసిన తర్వాత మనం ఒక అంచనాకు రాగలుగుతాం. అయితే జగన్ గారికి ఇమ్మీడియట్గా అయితే ఎఫెక్ట్ ఉంటుందని నేను అనుకోవడం లేదు. ఎందుకంటే జగన్ గారు కూడా రాజశేఖర రెడ్డి గారి సన్నే, ఇటు షర్మిల గారు కూడా. అయితే షర్మిల గారు చేయాల్సింది ఏంటంటే కనీసం పార్టీ అసలు నామరూపాలు లేకుండా ఇంకా ఒక్క సీట్ కూడా గెలవలేదు, డిపాజిట్లే రాలే కదా. కనీసం ఈ స్టేజ్లో అట్లీస్ట్ పార్టీ నిలబడగలిగి ప్రధాన ప్రతిపక్ష హోదాకైనా ఆమె ప్రయత్నం చేసింది అనుకో, ఆమె సక్సెస్ఫుల్ లీడర్ అవుతుంది. వెంటనే అధికారంలోకి వస్తుందని మనం చెప్పలేము. అయితే చూడాలి మరి. ఇప్పుడు మనం ఇందాక ఒక ఎగ్జాంపుల్ చెప్పిన మీకు, ఉచిత బస్సు లాంటిది చెప్పాను అనుకోండి. ఉచిత బస్సు మేము ఒక సౌకర్యం కల్పిస్తాము అని చెప్పి షర్మిల గారు అన్నారనుకోండి. పాలిటిక్స్ ఎలా ఉన్నాయి, మీరు అక్కడ నుంచి అనౌన్స్ చేయగానే వీళ్ళు జగన్ గారే ఇంప్లిమెంటేషన్ స్టార్ట్ చేశారనుకోండి, ఎలా ఉంటుంది పరిస్థితి?
ఈ విషయంలో మీరు అడిగితే ఒక మాట, షర్మిలను పంపించడంలో రేవంత్ రెడ్డి సక్సెస్ అయినట్టే కదా, స్మూత్ గా పంపించినట్టేనా ఆల్మోస్ట్?
<laughs> చెప్పండి. అంతే కదా ఇప్పుడు. ఎందుకంటే ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ముఖ్యమంత్రిగా తను ఆ పదవిని దాని యొక్క భాగ్యాన్ని అనుభవించడమే కాదు, తన మీద పార్టీ హైకమాండ్ బాధ్యత కూడా పెడుతుంది. ఏమని, ఇక్కడ తెలంగాణలో 17 లోక్సభ సీట్లు ఉన్నాయి. 17 లోక్సభ సీట్లలో అట్లీస్ట్ నువ్వు 16 అయినా సాధించాలి. ఒకటైతే ఎంఐఎం పోతుంది.
ముఖ్యమంత్రి తర్వాత పెద్ద ఎగ్జామ్ ఆయనకి ఇప్పుడు, <laughs>
ఆయనకి ఎగ్జామ్ మీరు అన్నట్టు 6 నెలల్లో ఎగ్జామ్ ఫేస్ చేయాలి. అసలు జనరల్గా స్టూడెంట్స్ 1 ఇయర్లో ఎగ్జామ్ రాస్తారు, కానీ వీళ్ళు 6 నెలల్లో ఎగ్జామ్ ఫేస్ చేయాలి
అదే పెద్ద ఎగ్జామ్ ఇప్పుడు. ఒకవేళ అటు ఇటు అయితే కాంగ్రెస్ ఏం చేస్తుందో మీకు అందరికీ తెలుసు, అది.
తెలుసు. కాబట్టి ఆయన మీద ఎటువంటి, రేవంత్ రెడ్డి గారి మీద ఎటువంటి బాధ్యత ఉంటుందంటే, నాయన నువ్వు ఈ పదవిని అనుభవించడమే కాదు, ఫస్ట్ నువ్వు చేయాల్సింది ఏమిటంటే 17 లోక్సభ సీట్లలో ఒకటి ఎంఐఎం పోయిందంటే 16 సీట్లు ఉన్నాయి, 16లో కనీసం నువ్వు 15 అయినా తీసుకొచ్చినప్పుడే నీకు ఆ గౌరవం ఉంటుందని ఒకటి చెప్తారు. రెండోది ఏంటంటే ఇమ్మీడియట్గా నువ్వు వెళ్ళు, ఆంధ్రప్రదేశ్లో కూడా కాన్సన్ట్రేట్ చేయి, ఆంధ్రప్రదేశ్లో కూడా విపరీతంగా తిరుగు, ప్రతి కాన్స్టిట్యున్సీ కూడా నువ్వు ఇక్కడ నుంచి ఎమ్మెల్యేలను మినిస్టర్లను తీసుకెళ్ళి కాన్స్టిట్యున్సీ వైజ్ ఇన్ఛార్జీలుగా పెట్టి పార్టీని అక్కడ కూడా బలోపేతం చేయమంటారు.
క్యాంపెయిన్ చేయాలి.
అది అధికారంలోకి రాకపోయినా బలోపేతమై కొన్ని ప్రధాన ప్రతిపక్ష హోదా వచ్చినా పెద్ద ఆమె షర్మిల గారు సక్సెస్ లీడర్ అవుతారు. దీనికి వీళ్ళందరి సహకారం ఉంటుంది కదా, కర్ణాటక అండ్ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ చీఫ్ మినిస్టర్ల సహకారం ఉంటుంది, వాళ్ళు తిరగలుగుతారు. సో ఇవన్నీ కలుపుకుంటే ఎలా అవుతుంది అంటే అటు కర్ణాటక నుంచి మొదలై తెలంగాణ, తెలంగాణ నుంచి మొదలై ఆంధ్రప్రదేశ్కు, ఈ విధంగా Congress party step by step ఒక్కో రాష్ట్రంలో దక్షిణాది వైపు నుంచి డెవలప్ అవుతూ వస్తున్నది, దక్షిణాది వైపు అధికారంలోకి వస్తున్నది, దక్షిణాది వైపు నుంచి అధికారంలోకి వస్తున్నదనే భావన కలిగిందనుకోండి, నార్త్లో కూడా దీని ఎఫెక్ట్ ఉంటుంది.
అంటే మీరు అన్నట్టుగా రైట్, మీరు అన్నట్టుగా.
Hit TV presents like, share, comment.
టీవీ వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.